నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా అందరికీ. నమస్కారం. నమస్తే అమ్మా. నమస్తే. నమస్కారం అమ్మా. నీ పేరేంటమ్మా?
భాగ్యం సార్.
భాగ్యమ్మ.
అమ్మ నాయన.
నువ్వు రామ్మా, ఇట్రా.
నమస్తే సార్.
వాళ్ళ అమ్మ సార్.
నమస్తే సార్.
ఇట్రామ్మా, ఇట్రా ఇట్రా ఇట్రా.
సార్ దగ్గరికి రా. రామ్మా, పర్లేదు రా.
ఉండు ఉండులే సార్, ఉండులే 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 సార్, ఉండులే సార్.
పైన కూర్చోగలుగుతావా? కూర్చోమ్మా, కూర్చోబెట్టు.
కాదు కాదు, కూర్చోబెట్ట, కూర్చో, కూర్చోమ్మా, నిదానంగా కూర్చోమ్మా.
లే లే
అది వేయలేను సార్.
ఇబ్బందిగా ఉందిలే సార్, వద్దులే సార్.
కాదు కాదు, పర్లేదు పర్లేదులేమ్మా.
కదా, అమ్మాయి కూర్చోలేదంటే ఇబ్బంది ఉందంటుంది, చూడండి కొంచెం.
రైట్.
ఓకే అమ్మా, పర్లేదు ఇప్పుడు.
పర్వాలేదు సార్.
మొత్తం మీ ఇంట్లో తొమ్మిది మంది ఉన్నారమ్మా.
అవును సార్.
మీరు, మీ నాన్న, మీ అమ్మ,
అమ్మ నాయన, తమ్ముళ్ళు, తమ్ముని భార్యలు, ఇద్దరు తమ్ముని భార్య.
ఇద్దరు ఇద్దరు తమ్ముళ్ళ, వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు అయిందా?
అవును సార్.
అచ్చా, ఒక వాళ్ళకు ఒక అబ్బాయా,
అవును సార్. అమ్మాయి.
ఒక అమ్మాయి.
అవును సార్.
భూమి ఏమీ లేదా?
ఉంది సార్, ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు ఉందా?
అవును సార్.
ఎక్కడుంది?
కొండ.
ఏం చేస్తారు దాంట్లో?
పత్తి శనక్కాయ వేసాను సార్.
ఇది కందేసి
కందేశారా? ఏమాత్రం వస్తుంది కందేస్తే?
సార్, ఎకరాకు రెండు క్వింటాలు మూడు క్వింటాలు. బాగా భూమి భూమి సుమారు.
ల్యాండ్ నువ్వు చెప్పేదా సార్ చెప్పాలంటే కదా.
ఏంటమ్మా, ఏంటి చెప్పు.
ఏం లేదు సార్, బాగున్నాం సార్. నువ్వు వచ్చినప్పటి నుంచి మంచిగా అయింది. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పింఛను పదహైదు వేలు వస్తుంది సార్ పాపకి. బాగానే ఉన్నాం సార్.
నాయనకి నాలుగు వేలు వస్తుంది సార్.
నా మా ఆయనకు నాలుగు వేలు వస్తుంది
అదేమ్మా. గుడ్.
ఇల్లు ఎవరు ఇచ్చిండేదే
సార్.
సార్.
అది చెప్పదు కదా.
సార్ ఇచ్చిన
ఇది మీరు వచ్చినప్పుడు అప్పుడు ఇరవై ఏళ్ళ కింద మీరు
ఇరవై ఏళ్ళ కిందట
ఇరవై కింద మీరు
ఇచ్చారు సార్ పెద్ద కొడుక్కి. మంచిగా ఉంది సార్.
అదేమ్మా, గుడ్ గుడ్.
అవును సార్, బాగానే ఉన్నాం సార్.
ఓకే అమ్మా, వెరీ.
బాగుంటావు. ఇంకేం కావాలి అడుగు సార్ని.
సార్ సార్ మా అంత కష్టంలో ఉన్న పాప నేను, ఒక ఇల్లు కావాలి,
చూడు సార్. సార్ కిరాణా షాపు,
ఏమ్మా
కావాలి సార్.
కిరాణా అంగడి షాప్ కావాలి సార్. కిరాణా షాప్ కావాలి.
కిరాణా షాపు పాసిబిలిటీ ఉంది ఇక్కడ?
అవును సార్.
ఉన్నాయి సార్, త్రీ సీ పాసిబిలిటీస్ బీసీ కార్పొరేషన్లో పెట్టొచ్చు సార్. కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఉంది సార్ మండల సమైక్యలో. ఆమె యాక్చువల్లీ ఎస్హెచ్జిలో కూడా ఉన్నారు సార్, బట్ ప్రైవేట్ సార్ అది. ఈ రెండు పాసిబిలిటీలో శ్రీనిధి కూడా చేయొచ్చు సార్.
ఓకే, వర్కౌట్ చేయండి, మాట్లాడదాం.
ఎస్.
రా, తీసుకో. కరెక్ట్గా ఉందా? ఉమ్, తీసుకోమ్మా. రామ్మా. ఓకే అమ్మా, గుడ్. నేను ఇమ్మంటాను, చెప్తాను.
నమస్కారం నమస్కారం సార్.
ఓకే ఓకే అమ్మా.